హాయ్ అండి. తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ అది అయ్యేటప్పటికి లేట్ అయిందని ఉదయం గుడికి వెళ్ళలేదు. ఈవినింగ్ సిక్స్ థర్టీకి అలాగా గుడికి వెళ్ళాము. మాకు ఏలూరులో పవర్పేటలో వెంకటేశ్వర స్వామి గుడి చాలా పెద్దది, చాలా మహిమగలదని కూడా చెప్తారు. నేను ప్రతి శనివారం వెళ్తాను ఆ గుడికి. కానీ తొలి ఏకాదశి రోజున ప్రత్యేక పూజలు ఉంటాయి కదా, ఈవినింగ్ వెళ్ళాము. చాలా రష్గా ఉంది. ఇదిగో జనం చూడండి, లైన్ ఎంత పెద్దగా ఉందో, బాగా రష్గా ఉంది. అయినా ఆ లైన్లో కూడా ఉన్నాయి. Two hundred rupees ticket, thirty rupees ఉచిత దర్శనం, మూడు రకాలుగా ఉన్నాయి. ఎవరికి ఏది ఇష్టమైతే అది వెళ్ళొచ్చు. మేమైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. దర్శనం అయ్యి వచ్చేటప్పటికి ఒక పావు గంట పట్టిందండి. మేము వచ్చిన తర్వాత ఇంకా బాగా జనాలు పెరిగారు. మా తొలి ఏకాదశి రోజున శ్రీవారి దర్శనం అయితే బాగా జరిగింది. మీకు ఎలా జరిగింది, మీరు ఏ గుడికి వెళ్ళారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి.